యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ -UAE వేదికగా అక్టోబర్ మూడు నుంచి జరగనున్న మహిళల టీ ట్వంటీ ప్రపంచకప్లో భారత బృందానికి హర్మన్ ప్రీత్ కౌర్ నేతృత్వం వహించనుంది. వైస్ కెప్టెన్గా స్మృతి మందానను బీసీసీఐ ఎంపిక చేసింది. ఆసియా కప్లో పాల్గొన్న భారత మహిళల జట్టులో ఉమా ఛెత్రి మినహా మిగిలిన వారంతా టీ ట్వంటీ ప్రపంచకప్ జట్టులో చోటు దక్కించుకున్నారు. బంగ్లాదేశ్లో జరగాల్సిన మహిళల టీ ట్వంటీ ప్రపంచకప్ను అక్కడ తలెత్తిన అశాంతి, హింస కారణంగా యూఏఈకి మార్చారు. Spin allrounder Shreyanka Patil, batter Yastika భాటియాకు జట్టులో స్థానం కల్పించారు. అయితే వారిద్దరూ ఇటీవల గాయాల బారిన పడినందున ఫిట్నెస్ సాధిస్తేనే జట్టులో చోటు నిలబెట్టుకుంటారు. బౌలింగ్ ఫేస్ విభాగంలో రేణుకా సింగ్తో పాటు తెలుగమ్మాయి అరుంధతి రెడ్డికి కూడా జట్టులో చోటు లభించింది. పదకొండేళ్ల సుదీర్ఘ విరామం తర్వాత భారత పురుషుల జట్టు టీ ట్వంటీ ప్రపంచకప్ను గెలుచుకుంది. మహిళల జట్టు కూడా విజయం సాధించాలని అభిమానులు కోరుకుంటున్నారు. మహిళల టీ ట్వంటీ ప్రపంచకప్లో భారత జట్టు అక్టోబర్ నాలుగున తన తొలి మ్యాచ్ను న్యూజిలాండ్తో ఆడనుంది.